ఇది ఒక అన్నాచెల్లెళ్ల కథ. అన్న పేరు రాము, చెల్లి పేరు నక్షత్ర. వీళ్లు వాళ్ల ఇంట్లో చాలా సంతోషంగా ఉండేవాళ్లు.
చెల్లెమ్మ, తిన్నావా? ఏదన్నా ఉంటే పెట్టు తల్లి, నాకు చాలా ఆకలిగా ఉంది.
ఇప్పుడే ఎత్తుకొని వస్తాను అన్నా.
చెల్లెమ్మ, ఎక్కడికి పోయి వస్తున్నావు? నాకు చెప్పుంటే నేను పోయి తీసుకుని వచ్చే వాడిని కదా. నువ్వు నా ప్రాణం తల్లి, నాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళమాకు, నేను సంతకి పోయి వస్తాను తల్లి.
సరే అన్నా, నాకు తినడానికి ఏదైనా తీసుకొని రా అన్నా. నక్షత్ర ఇంటి లోపలికి వెళుతుంది. తనలో ఇలా అని అనుకుంటుంది. మా అన్నకి నేనంటే ప్రాణం, నేను తప్ప ఇంకెవరూ లేదు, మా అన్న ఏది తెచ్చినా అది నా కోసమే. నక్షత్ర అలా అని అనుకుంటుంది. కాని వాళ్ల అన్న చెల్లమ్మ కోసం తినడానికి తీసుకుని వస్తాడు. తనకు కాబోయే భార్య కోసం శారీ తీసుకొని వస్తాడు. చెల్లెమ్మ ఇలా అని అనుకుంటుంది. అన్నయ్యకు నేను తప్ప ఇంకెవరూ లేదు, అన్నయ్యకు నేనంటే ప్రాణం, అన్నయ్య ఏది తెచ్చినా అది నా కోసమే.
ఈ సిరా కాబోయే భార్య కోసం తెచ్చాను, చెల్లమ్మకు తినడానికి తెచ్చాను.
అలా అనుకుంటూ రాము వెళ్తాడు. నక్షత్ర అక్కడికి వెళుతుంది. మనకోసమే ఈసారి తెచ్చాడు అని కట్టుకుంటుంది. అరే, ఈసారి చాలా బాగుంది, అన్నయ్య మనకోసమే తెచ్చాడు అని అనుకుంటుంది. అన్నయ్య రాగానే అన్నయ్యకి చెబుతాను, అన్నయ్య నువ్వు తెచ్చిన సారీ చాలా బాగుంది, ఈసారి మిలమల మెరుస్తూ మెరుపు లాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెల్లెమ్మ, ఆ చీర నువ్వు ఎందుకు కట్టుకున్నావ్? అది నీ కోసం తేలేదు తల్లి, వేరే చీర మార్చుకో.
అన్నా, ఈ చీర నాకు నచ్చింది, దీన్ని ఎవ్వరికీ ఇవ్వను, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. రాము ఇలా అని అనుకుంటాడు.
అరే, ఆ చీర నాకు కాబోయే భార్య కోసం తెచ్చాను, కానీ నా చెల్లి కట్టుకుంది. ఇది చాలా తప్పు, అందుకే ఆ చీర ఇచ్చేయమని చెబుతాను. అరే, నా చెల్లి కోపంతో వెళ్ళిపోయింది, కాని ఆ సారి ఇచ్చేంతవరకు నేను కూడా వెళ్తాను. వీరయ్య, మా చెల్లిని ఏమైనా చూసావా? ఇటువైపు ఏమైనా వచ్చిందా? చూసుంటే చెప్పు, తను లేకుండా నేను బ్రతకలేను.
నేను చూడలేదు రాము, అటువైపు ఎమన్నా వెళ్ళిందేమో ఒకసారి పోయి చూడు.
రాము అందర్నీ అడుగుతూ తన చెల్లిని వెతుకుతూ వెళుతూ ఉంటాడు. కాని నక్షత్ర అన్నయ్య మీద కోపంతో ఇలా అని చెబుతుంది. నేను భూమి మీద కాకుండా ఆకాశంలో తిరుగుతూ ఉంటాను, అప్పుడే అన్నయ్యకు కనిపించకుండా తిరగొచ్చు అని చెప్పి నక్షత్ర ఆకాశంలోకి మాయమైపోతుంది. అప్పుడే అక్కడికి తన అన్నయ్య వస్తాడు. నక్షత్రని ఇలా అని పిలుస్తాడు.
నీకు బూరెలు తెస్తాను, లడ్లు తెస్తాను, కొత్త చీర తెస్తాను, దిగిరా నా చెల్లి.
నాకు బూరెలు వద్దు, లడ్లు వద్దు, కొత్త చీర వద్దు, నాకు ఇదే చాలు అన్నయ్య. నక్షత్ర చీర ఇవ్వమని నక్షత్ర వెనకాలే వెళ్తాడు.
నువ్వు అడిగింది ఇస్తాను, నువ్వు చెప్పింది తెస్తాను, ఆ చీర ఇచ్చే తల్లి.
నేను అడిగింది తేవద్దు, నేను చెప్పింది చేయొద్దు, ఈ చీర ఇవ్వను, నన్ను వదిలేయ్ అన్నయ్య. ఇలాగే ఎప్పుడూ నక్షత్ర మెరుపై తన అన్నయ్య ఉరుమై తిరుగుతూ ఉంటారు. నక్షత్ర ఆకాశంలో తిరుగుతుంటే తన సారీ మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూసినా వాళ్ల అన్నయ్య ఉరుమై అరుస్తూ ఉంటాడు. ఈ కథ మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. కథ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.